Welcome to Sakshi 3TV news.
Welcome to Sakshi 3TV news. ప్రభుత్వ కర్నూలు జిల్లా పరిధిలోని గీత కులాలకు రిజర్వేషన్ కల్పించిన 10 షాపులకు జిల్లా కలెక్టర్ అనుమతితో గెజెట్ నోటిఫికేషన్ ద్వారా దరఖాస్తులు ఆహ్వానించగా మొత్తం 133, స్వయంగా 62 మరియు ఆన్లైన్ ద్వారా 73, మొత్తం 133 దరఖాస్తులను 111 గౌడ కుల ఉపకులస్తులు దాఖలు చేశారు. వీటిని జిల్లా ప్రొబేషన్ మరియు ఎక్సైజ్ అధికారులు పరిశీలన చేసి ఈ రోజు ఉదయం జిల్లా పరిషత్ సమావేశ మందిరం నందు గౌరవ జిల్లా జాయింట్ కలెక్టర్ బి.నవ్య గారు లాటరీ నిర్వహించి 10 షాపులను సక్సెస్ఫుల్ అప్లికేషన్స్ కి ఎంపిక చేయడమైంది. ఈ కార్యక్రమంలో కర్నూలు ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ శ్రీదేవి, జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ సుధీర్ బాబు, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్లు రాజశేఖర్ గౌడ్, రామకృష్ణారెడ్డి, జిల్లాలోని ఎక్సైజ్ స్టేషన్ అధికారులు పాల్గొన్నారు.
ఆరు ఈడిగ కులస్తులకి, ఉపకులాలకి, గౌడుకి మూడు, గౌడకి ఒకటి, అలా మొత్తం 10 షాపులను వాళ్ళకి రిజర్వ్ చేస్తూ అప్లికేషన్స్ని 27వ తేదీ నుంచి 8వ తేదీ వరకు స్వీకరించడం జరిగింది. అందులో భాగంగా కర్నూలు జిల్లా స్థానికత కలిగినటువంటి గీత కులాల ఉపకులాల వారిగా 133 అప్లికేషన్స్ని 111 మంది వ్యక్తులు దాఖలు చేయడం జరిగింది. వాటిని పరిశీలించిన తర్వాత కలెక్టర్ గారి అనుమతితో ఈరోజు జిల్లా పరిషత్ సమావేశ మందిరం నందు వారి యొక్క ఆదేశాల మేరకు గౌరవ జాయింట్ కలెక్టర్ మేడం గారు సమక్షంలో ఈ 10 షాపులకు లాటరీలు నిర్వహించి మొదటి ఎవరికైతే షాపులకు ఎవరైతే ఎంపికపడ్డారో వాళ్ళ యొక్క పేర్లను ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రిజర్వ్ 1, రిజర్వ్ 2 వీటిని మేము అన్ని వెరిఫై చేస్తాము. ఇందులో భాగంగా 133లో 62 మాత్రమే వాళ్ళు స్వయంగా వచ్చి దాఖలు చేశారు. మిగతా అన్నీ కూడా ఆన్లైన్ పద్ధతిలో వాళ్ళు చేయడం జరిగింది. దాదాపు 73 అప్లికేషన్స్. కాబట్టి ఎవరైతే సెలెక్ట్ అయినారో వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలు, ఎస్పెషల్లీ స్థానికత, కులము, దాంతోపాటు ఉపకులము, వాటితో పాటు వాళ్ళు పే చేసినటువంటి అమౌంట్స్ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ వెరిఫికేషన్ ప్రకారంగా విజేతలకు వెంటనే, అంటే ఈ గెలుపొందిన వారికి ఎవరైతే లాటరీలో వాళ్ళకి ఎవరికైతే వచ్చిందో షాప్స్కి వాళ్ళకి ఈ లైసెన్సులు మిగతా అన్నిటువంటి ఫార్మాలిటీస్, లాంఛనాలన్నీ చట్టపరమైనటువంటి పూర్తయిన తర్వాత వారికి ఈ లైసెన్సులు మంజూరు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వము వీళ్ళ సంక్షేమ నిమిత్తము ఏదైతే జనరల్ కేటగిరీలో ఫీజు ఉంటుందో అందులో 50% మేరకు మాత్రం ఉంటుంది. మిగతా 50% మేరకు రాయితీ లభించింది. ఆల్రెడీ ఈ సంవత్సరంలో ఒక 6 ఇన్స్టాల్మెంట్స్ అని ఉంటాయి, వాయిదాలు. అందులో రెండు వాయిదాల సమయం దాటిపోయింది కాబట్టి మిగతా ఈ సంవత్సరంలో కేవలం వాళ్ళు ఆ 50% లైసెన్స్ ఫీజు అయితే ఉందో నోటిఫై చేశామో వాటిలో కేవలం నాలుగు కంతుల మేరకు మాత్రం చెల్లిస్తే సరిపోతుంది. నెక్స్ట్ సంవత్సరం మాత్రం 10% చొప్పున హెచ్చుతో ఆ 50% మీద 10%తో నెక్స్ట్ ఇయర్కి వాళ్ళు పే చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ విధంగా గీత కులాలకు ఏవైతే కేటాయించినటువంటి షాపులను మేము ఈరోజు మా పై అధికారులు మరియు మీడియా మరియు అందరి సహకారంతో వీటిని దిగ్విజయంగా పూర్తి చేసినట్టుగా మేము భావిస్తున్నాము. Thank you very much. Excise superintendent, జిల్లా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ అధికారి, లైసెన్సింగ్ అథారిటీ నేనే.